హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జమున్ జాం అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈరోజు మనం చేసే ఈ ప్రాసెస్లో ఇలా చేసుకొని పెట్టుకుంటే ఇది 1 ఇయర్ కూడా స్టోరేజ్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో 1 ఇయర్ పెట్టుకుంటే ఇలానే చాలా బాగుంటుంది. దీన్ని మనం చాలా విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇది chapati, bread, phulka, ice creams, especially vanilla ice creams మీదకి వేసుకొని తింటే ఇది చాలా బాగుంటుందండి. ఇంకా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈరోజు ఈ జామ్ కోసం నేను ఒక 3 కిలో జామున్స్ తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఈ జామున్స్ అన్నీ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. దీంట్లోకి ఏ విధంగా వాటర్ ఏది వేయవలసిన అవసరం లేదండి. ఇవే కొంచెం సేపు ఒక నిమిషం అలా కుక్ అయ్యేసరికి ఇందులోంచి వాటర్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఈ వాటర్తోనే ఇదంతా కూడా ఈరోజు మనం ఉడకబెట్టుకుంటామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఒక నిమిషం తర్వాత దీనిపై ఒక మూత పెట్టి మనము ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే ఈ విధంగా వాటర్ అంతా కూడా వచ్చి మొత్తం అన్నీ కూడా ఉడికిపోతాయండి. ఈ విధంగా ఈ ఉడికిన వాటిని మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని ఒకసారి దీన్ని మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోంచి పిక్కలు వేరేగా గుజ్జు వేరేగా సెపరేట్ చేసుకోవాలండి. ఇదే కొంచెం మనకి కొంచెం పని ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇలా చేసుకోవడం వల్ల 1 ఇయర్ కూడా మనకి మంచి ఫుడ్ మనము స్టోర్ చేసి పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇదంతా కూడా పిక్కలు వేరు చేసి గుజ్జులా సెపరేట్ చేయడానికి నాకు 1.5 అవర్ దగ్గర దగ్గర పట్టిందండి. ఇవన్నీ కూడా ఈ విధంగా తీసేసుకొని గుజ్జు అంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ గుజ్జు అంతా కూడా ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్లా చేసుకోవచ్చండి. ఈ గుజ్జులో చాలా ఫైబర్ క్వాంటిటీస్ అవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీన్ని మనం కుదిరినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా మంచిగా హెల్త్కి కూడా బాగుంటుందండి. ఈ పిక్కల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ పిక్కల్ని బాగా ఎండలో ఎండబెట్టుకొని పొడి చేసుకొని దీన్ని డైలీ కొంచెం చిన్న స్పూన్తో ఒక మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలుపుకొని తాగితే షుగర్ నిజంగా కంట్రోల్ అవుతుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది అది. డాక్టర్స్ కూడా చాలా చెప్తున్నారు ఇది తీసుకోమని చెప్పి. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనం తీసుకున్న గుజ్జులోకి వాటర్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా మెత్తగా మిక్సీ చేసుకుందామండి పేస్ట్ అంతా కూడా. ఇది మనకి ఇంట్లో జాము స్టోరేజ్ ఉండడం వల్ల చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. బ్రెడ్, చపాతీ దేంట్లోకైనా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఐస్ క్రీమ్స్లో కూడా వేసుకొని పైన తినడానికి మనం ఇదంతా చేసి పెట్టుకునేటప్పుడు స్టోరేజ్ ఉంటుంది కాబట్టి ఇది 1 ఇయర్ వరకు మనకి మార్చ్ అలా వచ్చేటప్పటికి ఎండలు స్టార్ట్ అవుతుంటాయి కదండి, అప్పుడు కూడా మన దగ్గర ఇది స్టోరేజ్ ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం జ్యూస్లా చేసుకొని అందులోకి ఐస్ ముక్కలు, సబ్జా గింజలు వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఉండడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ జ్యూస్లా తీసుకోవడం వల్ల మనకి దీని బెనిఫిట్స్ అన్నీ కూడా ఇయర్ అంతా కూడా మనకి అందుతాయండి. ఈ విధంగా మీకు కుదిరినప్పుడు తప్పకుండా చేసుకోండి. సో ఇప్పుడు ఈ గుజ్జంతా కూడా ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మొత్తం ఈ గుజ్జంతా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇది కొంచెం బాగా ఒక నిమిషం వరకు దీన్ని హైలో పెట్టుకొని ఈ విధంగా బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా కొంచెం దగ్గరగా అవుతూ ఉండగా దీంట్లో ఇప్పుడు మనకి ఇలా వాటర్ ఆల్రెడీ దీంట్లోంచి వస్తూ ఉంటుందండి. ఇది కొంచెం దగ్గరకు అయిన తర్వాత దీంట్లో వేయడం కోసం మనం ఒక నిమ్మకాయ ఇంకా ఒక హాఫ్ కిలో షుగర్ తీసుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఇలా కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు ఇందులోకి మనం తీసుకున్న హాఫ్ కిలో షుగర్ని ఇందులోకి వేసేద్దామండి. మనము తీసుకున్న ఈ 3 కిలో జామున్స్కి హాఫ్ కిలో షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ మరీ ఎక్కువగా ఉన్నా కూడా అది బాగా హెవీ స్వీట్ అయిపోతుంది. దీంట్లోకి జస్ట్ ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇందులోంచి ఇప్పుడు మనకు న్యాచురల్గా దానిలో వచ్చే పులుపు, కొంచెం లైట్గా అదొక స్వీట్నెస్ మనకి యాడ్ అవుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇందులోకి ఇప్పుడు మనము ఇలా షుగర్ వేసిన తర్వాత ఇందులోకి పాకం ఇలా వచ్చేస్తూ ఉంటుందండి. సో వచ్చిన తర్వాత దీన్ని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఇలా హైలో పెట్టుకుని మన దగ్గర ఉండి దీన్ని కంటిన్యూషన్గా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్ ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు ఇందులోకి మనము, ఇది ఆప్షనల్ అండి, ఇందులోకి ఒక 2 స్పూన్స్ జామ్ అండి, ఏదో ఒక జాము జస్ట్ చిన్న ఫ్లేవర్ కోసం వేస్తున్నాను నేను. అంటే పిల్లలు ఇంకా ఈ జామ్ అలవాటు పడి ఉంటారు కాబట్టి మనం ఇలా వేయడం వల్ల వాళ్ళకి ఇంకా ఇష్టంగా ఇది అదే జామ్లా ఉండడం వల్ల ఇష్టపడి తింటారండి. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. అదే డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే ఈ షుగర్ను కూడా స్కిప్ చేసేసుకోండి. మీరు ఈ స్టేజ్లో వేసుకుంటే షుగర్ ఫ్రీ కూడా కలుపుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మీరు 1 ఇయర్ కూడా చక్కగా తాగొచ్చండి. జ్యూస్లా కూడా చేసుకుని తాగొచ్చు. బ్రెడ్, చపాతీ, పుల్కాసు దేనికన్నా కూడా పెట్టుకుని తినొచ్చండి. ఇలా ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం మనం ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో ఆల్రెడీ పులుపు ఉంటుందండి ఈ నేరేడు పళ్ళలో. చాలా చక్కగా ఫ్రెష్ నేరేడు పళ్ళు అండి ఇవి, చాలా బాగుంటుంది. సో ఇందులో ఆల్రెడీ పులుపు ఉంటుంది అంటే ఒక్క నిమ్మకాయ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతేనండి. ఈ కన్సిస్టెన్సీ ఇంక ఇలా వచ్చినప్పుడు ఒక 5 మినిట్స్ దీన్ని బాగా దగ్గరుండి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఇలా స్టేజ్ కొంచెం ఇలా జారుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక 3 అవర్స్ వరకు చల్లారి పెట్టుకుందామండి. ఒక 3 to 4 hours పక్కన పెట్టేసుకుంటే దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా థిక్గా అయిపోతుందండి. మనం అలా జారుగా ఉన్నప్పుడు కట్టడం వల్లే ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఇలా ఉందండి. ఇంకా ఇలా స్టవ్ మీద మనం ఇంత గట్టిగా అయ్యే వరకు పెట్టుకుంటే అది ఇంకా చాలా థిక్గా అయిపోతుందండి. కాబట్టి ఇందాక చూపించిన కన్సిస్టెన్సీలోనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మనం ఇంట్లో చేసి పెట్టుకోవడం వల్ల 1 ఇయర్ కూడా మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంతో మనం జ్యూస్ కూడా చేసుకుని తాగొచ్చు, చాలా విధంగా ఉపయోగపడుతుందండి. మీకు కుదిరినప్పుడల్లా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది ఇళ్లలో నేరేడు చెట్లు ఉంటాయి, వాటిని ఇలా ఉపయోగించుకోకుండా వేస్ట్గా వదిలేస్తుంటారండి. ఈ విధంగా దీన్ని మనం కలెక్ట్ చేసుకొని నేరేడు పళ్ళని ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా జామ్ బాటిల్స్లో తీసుకోవడం వల్ల పిల్లలకు కూడా ఒక జామ్ తింటున్న ఫీల్ వస్తుందండి. మన ఇంట్లో ఇలాంటి బాటిల్స్ ఏమైనా ఉంటే వాటిలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 స్పూన్స్ జామ్ వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇది పర్ఫెక్ట్గా జ్యూస్ రెడీ అయిపోతుందండి. ఎవరన్నా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మనం దీన్ని పర్ఫెక్ట్గా ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గర దగ్గర గ్రేప్ జ్యూస్లా ఉంటుందండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇది ఇలా చేసి పెట్టడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా అండి. అప్పుడప్పుడు మనకు కావాల్సినప్పుడల్లా దీన్ని తీసుకొని స్టోరేజ్ పెట్టుకోవడం వల్ల మనం తీసుకొని తాగొచ్చండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందాక మనం తీసి పెట్టిన పిక్కలను కూడా అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ పిక్కల నుంచి మనం ఫిల్టర్ చేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ హనీ వేసుకొని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని తీసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సమ్మర్లో మనం దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని సబ్జా గింజలు వేసుకొని తీసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి. మీకు కుదిరినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.